ఆ? ఎవరు? ఏంటండి? లాక్ అయిపోయింది. కూర్చో, కూర్చో.
ఆడు ఫోన్ పగలగొట్టాడు నిన్న.
ఎవరు?
ఆ కాపుల అబ్బాయి. మా ఇంటి కాపుల అబ్బాయి ఫోన్.
ఏ? వెళ్ళావా?
ఫోన్ ఇచ్చాడంట అడుక్కోమని. ఇద్దరు మందు వచ్చాను.
ఆహా.
అంటే ఫోన్ పగలగొట్టేశాడు.
ఆ, కూర్చో. తీస్తున్నా, కూర్చో. హాయ్ చెప్పు.
హాయ్. మా బుజ్జి పిల్ల కూడా హాయ్.
ఆ?
చూస్తారా?
ఇదిగో దా, జోళ్ళ, ఇదిగో దా, జోళ్ళ. ఇటు ఏం భోజనాలు ఏంటన్నా? పని ఈయనకి లేదా పంచాయతీ పని?
ఆ పనిలోకి వెళ్తాడు అతని పనిలోకి ఎప్పుడు ఏదో చెప్తాడు.
ఆ.
ఏంటి? వైఫై లేదండి. నిన్న కూడా అయిపోయినట్టు.
ఒకళ్ళు వచ్చారు, ఒకళ్ళు వచ్చారు. ఇలా చూడు మరి, ఇంకా అలాగుండు. హాయ్ చెప్పు. హాయ్ అండి.
హాయ్. మా బుజ్జి కోడి పిల్ల కూడా హాయ్ చెప్తుంది.
ఇంకో లైక్ చేశారు, లైక్ వచ్చింది.
అమ్మ కోడిపిల్ల పూజ ఎవరండి?
ఆ? మా అమ్మాయి. ఓ, 19 మంది చూస్తున్నారా?
లైక్లు.
లైవ్ 19 మంది చూస్తున్నారు. రెండు రెండు లైక్లు. మాట్లాడు మరి.
కోడిపిల్ల తల్లి.
మాట్లాడమ్మా, హాయ్ చెప్పు. అదిగో, ఇదిగో మరి అలా హాయ్ చెప్తున్నారేంటి? ఇద్దరు వచ్చారు, హాయ్ అంటున్నారు. కోడిపిల్ల బాగుందంట.
హాయ్ చెప్పు.
ఆ.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
అదిగో ఫోటో అంట. అయ్యో.
ఇదిగోండి.
ఆ, బాగుంది. మళ్ళీ ఏడుగురిలోకి వచ్చేసారు. నువ్వు లేకపోతే ఇలా చూడు. ఏ? అదండి, అదే అడిగాను ఇప్పుడు. నలుగురిలోకి వచ్చేయారు అలా. ఇంకా ఎత్తారు చూడు, ఏమని ఎత్తారో నాకు చెప్పలేదు.
హాయ్.
బాగున్నారండి? Hi friends.
బాబు.
నా నెత్తి పెట్టుకో, నెత్తి మీద అందంగా. మాట్లాడు.
హలో.
బాగున్నారా?
బాగున్నారా?
హాయ్ చెప్పండి.
నా వీడియోస్ చూడండి, హాయ్ చెప్పండి.
స్టార్టింగ్ చేయమను. లైకులు కొట్టను.
లైకులు కొట్టట్లేదు ఎవరు. మా బుజ్జి కోడి పిల్ల అలా చేస్తుంది.
తీవే బాబు.
దీని అలా చూసారా ఎంత వస్తుందో?
ఇదిగో రెండు లైకులు. రేకులు ఇద్దరు స్టార్టింగ్ చేస్తున్నారు చూడు, పట్టు. అలాగే ఎంతసేపు అయినా పర్లేదు. మాట్లాడుతూ
హలో.
వస్తాంగా మళ్ళీ వచ్చారు కదా పాపం.
హలో, అందరూ బాగున్నారా?
కోడిపిల్లని చూడండి. ఈ పిల్లకి
మా బుడ్డ చూసారా ఎంత అలా చేస్తుందో?
పిల్లకి అమ్మలేదు, ఒక్కదే ఉంది మనుషుల దగ్గర.
ఇది మనుషులతో తిరిగేది. భుజమే ఎక్కుతానంటుంది చూసారా? అల్లరి ఎక్కువ చేస్తుంది అల్లరి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కోడి పిల్ల కోసమైనా.
మీ కోడి పిల్ల నచ్చితే కోడి పిల్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలా చూసారా? ఎక్కువ చేస్తుంది కదా.
ఏకను కూడా రాను.
భుజం ఎక్కుతానని మానం చేస్తుంది. అల్లరి ఎక్కువ. భలే క్యూట్గా ఉంది కదా. నాకు ఇదంటే ఎంత ఇష్టమో. మా కోడి పెద్ద కోడిని చూస్తారా? చూస్తానంటే చెప్పండి, ఇప్పుడే చూపిస్తాను. ఒక్క క్షణంలో చూపించేస్తా.
పట్టుకెళ్ళి.
చూడండి చూడండి, ఇదిగోండి, ఇయే మా కోళ్ళు, మా పెద్ద కోళ్ళు. ఇవి ఇంకా పెద్దవి అవుతాయి. ఇంకోండి, ఇది ఇంకొకటి అంగో, ఇది ఈ బండి దగ్గర ఉంది కదా, అదిని ఈ వారే అండి. అక్కడ ఇంకోటి ఉంది. ఇంకోండి. సరే, మా బుజ్జి కోడి పిల్ల అంగోండి. మా బుజ్జి కోడి పిల్ల పరుగులు చూసా.